ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నామమున మీకు వందనాలు. దివ్య పూజా బలి పఠనాలు తపస్కాలం శుక్రవారం. యెషయా గ్రంథము 58వ అధ్యాయం మొదటి వచనం నుండి 9వ వచనం వరకు, కీర్తనలు 51వ అధ్యాయం 3 నుంచి 6 వచనములు మరియు 18, 19 వచనాలు, మత్తయి శుభవార్త 9వ అధ్యాయము 14, 15 వచనాలు. మొదటి పఠనము యెషయా గ్రంథం 58వ అధ్యాయం మొదటి వచనం నుండి 9వ వచనం వరకు. ప్రభువు ఇట్లు పలుకుచున్నాడు, నీవు బిగ్గరగా కేకలిడుము, బాకానూదినట్లుగా అరువుము, నా ప్రజలకు వారి పాపములను తెలియచేయుము, యాకోబు వంశజులకు వారి తప్పిదములను ఎరిగింపుము. వారు ప్రతిరోజు నన్ను ఆరాధింతురు, నా మార్గములను ఎరుగగోరుదురు. దేవుని ఆజ్ఞలు మీరక ధర్మబద్ధముగా వర్తించు వాని వలె కనిపింపగోరుదురు. నేను తమకు ధర్మయుక్తమైన తీర్పులు వసగవలేననియు తాము నన్ను ఆరాధింప కోరుచున్నామనియు చెప్పుదురు. ప్రజలిట్లు అడుగుచున్నారు, ప్రభువు మమ్ము గమనింపనిచ్చో మేము ఉపవాసముండనేలా? ఆయన మమ్ము గుర్తింపనిచ్చో మేము ఒక్క ప్రొద్దు ఉండనేలా? ప్రభు ఇట్లు బదులు చెప్పుచున్నాడు, మీరు ఉపవాసము ఉండునప్పుడు మీ లాభమును మీరు చూచుకొనుచున్నారు, మీ పనివారిని పీడించుచున్నారు. మీరు ఉపవాసం ఉండునప్పుడు వాదములు చేసి తగువులాడి కొట్టుకొనుచున్నారు. మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరు ఈ దినమున ఉపవాసముందురు. మీరు ఉపవాసముండునప్పుడు రెల్లు కాడవలే వంగుదురు, బూడిద మీదను గోనె మీదను పరుండెదరు. ఇట్టిది ఉపవాసం అనిపించుకొనునా? నాకు ప్రీతి కలిగించునా? నేను ఇష్టపడు ఉపవాసమిది. మీరు అన్యాయపు బంధములను విప్పుడు, ఇతరుల మెడ మీదకెత్తిన కాడిని తొలగింపుడు, పీడితులను విడిపింపుడు, వారిని ఎట్టి బాధలకు గురి చేయకుడు. మీ భోజనమును ఆకలి కొనిన వారికి వడ్డింపుడు, ఇల్లు వాకిలు లేని వారికి ఆశ్రయమిండు, బట్టలు లేని వారికి దుస్తులిండు, మీ బంధువులకు సహాయం నిరాకరింపకుడు. అప్పుడు నా కృప ప్రాతకాల సూర్యుని వలె మీపై ప్రకాశించును, మీ గాయములు త్వరగా మానును. మీ నీతి మీకు ముందుగా నడుచును, నా సాన్నిధ్యము మీ వెంట వచ్చును. మీరు ప్రార్థించున్నప్పుడు నేను మీ వేడుకలను ఆలింతును. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.
మత్తయి సువార్త 9వ అధ్యాయము 14, 15 వచనాలు. యోహాను శిష్యులు యేసుని సమీపించి, మేము పరిసయ్యులు కూడా తరచుగా ఉపవాసముందుము, కానీ మీ శిష్యులు ఎన్నడూ ఉపవాసముండరేలా అని ప్రశ్నింపగా, పెండ్లి కుమారుడు ఉన్నంతకాలము పెండ్లికి వచ్చిన వారు ఏల శోకింతురు? పెండ్లి కుమారుడు వారి వద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసముందురు అని యేసు పలికెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తు మీకు స్తుతి కలుగును గాక.